నమస్తే, welcome to inside story. స్థానిక ఎన్నికలతో మళ్లీ తెలంగాణ పల్లెలు కలకలలాడనున్నాయి. గ్రామ పంచాయతీలకు త్వరలోనే ఎలక్షన్లు నిర్వహిస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో అధికార యంత్రాంగం ఇప్పటికే అందుకు సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఎంపీడీఓలు, ఎంపీఓలకు ఒకరోజు శిక్షణ సైతం ఇటీవలే పూర్తి కావడంతో లోకల్ రాజకీయం వేడెక్కుతోంది.
తెలంగాణలో పంచాయతీ పోరుకు కసరత్తు ముమ్మరమైంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు త్వరలోనే నిర్వహించేందుకు సిద్ధమవుతుంది రేవంత్ రెడ్డి సర్కారు. ఇందుకు సంబంధించి ముఖ్యమంత్రి ఇటీవలే ఆదేశాలివ్వడంతో అధికార యంత్రాంగం సంబంధిత ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఎన్నికల నిర్వహణలో భాగంగా మొదటగా అత్యంత ప్రధానమైన వార్డుల విభజనపై సర్కారు దృష్టి సారించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలోని గ్రామ పంచాయతీల్లో వార్డుల వారీగా ఓటరు జాబితాను తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందుకు సంబంధించి ఇటీవలే జిల్లాల ప్రాజెక్టు మేనేజర్లు, కంప్యూటర్ ఆపరేటర్లకు హైదరాబాద్లో శిక్షణ కూడా పూర్తయింది. వీరి ద్వారా ఆయా జిల్లాలోని ఎంపీడీఓ, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులకు సైతం శిక్షణా శిబిరం నిర్వహించారు. వార్డుల విభజన ఏ ప్రాతిపదికన చేస్తారన్న దానిపైన ఓ క్లారిటీ వచ్చింది. ఇటీవలే జరిగిన పార్లమెంట్ ఎన్నికల ఓటరు జాబితా ఆధారంగానే గ్రామాల్లో వార్డులను విభజించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఆయా లోక్సభ స్థానాల ఓటర్ల జాబితాలను అందించాలంటూ ఎన్నికల సంఘానికి ప్రభుత్వం ఓ లేఖ రాసింది. ఈసీ నుంచి నియోజకవర్గం, మండలాలు, గ్రామాల వారీగా ఓటర్ల జాబితా రాగానే వార్డుల వారీగా విభజన చేయాలని డిసైడ్ అయింది సర్కారు. అయితే వార్డుల విభజన విషయంలో కొన్ని మార్గదర్శకాలను సూచిస్తూ మాస్టర్ ట్రైనర్లకు శిక్షణ ఇచ్చారు. ప్రధానంగా ఒక కుటుంబం అంతా ఒకే వార్డు పరిధిలో ఉండేలా విభజన చేయాలని ఆదేశించింది. గత ఎన్నికల సమయంలో ఒక కుటుంబంలో ఓటర్లు 2-3 వార్డుల్లో ఉండడం, కొన్ని చోట్ల ఇతర గ్రామాల్లో ఓటరుగా నమోదై ఉండడం లాంటివి ప్రభుత్వం గుర్తించింది. ఈ క్రమంలోనే ఒక కుటుంబానికి చెందిన ఓటర్లందరినీ ఒకే వార్డు పరిధిలోకి వచ్చేలా విభజన చేయనున్నారు. ఇందుకోసం 2 గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బందిని సమన్వయం చేసుకుని జాబితా తయారు చేయాలని సూచించారు. ఓటర్ లిస్టులో కుటుంబ సభ్యులంతా ఒకే వరుస క్రమంలో ఉండేలా చూసుకోవాలని సర్కారు సూచించింది. ఆ దిశగా ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ను సిద్ధం చేసింది. దీని ద్వారా వార్డుల విభజన చేయనున్నారు అధికారులు.
గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, సర్పంచ్ ఎన్నికలను 3 విడతలుగా ప్రభుత్వం నిర్వహించనుంది. ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు సిబ్బంది సరిపోకపోవడంతో 3 విడతలుగా నిర్వహించనున్నారు. వాస్తవానికి ఈ ఏడాది ఫిబ్రవరి 1న సర్పంచ్లు, వార్డు సభ్యుల పదవీకాలం ముగిసింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం పదవీకాలం పూర్తయ్యేలోపే ఎన్నికలు పూర్తి చేయాల్సి ఉంటుంది. 2019 జనవరిలో చివరిసారి స్థానిక ఎన్నికలు జరగగా ఈసారి మాత్రం అసెంబ్లీ ఎన్నికలు అప్పుడే పూర్తయి కొత్త ప్రభుత్వం రాష్ట్రంలో కొలువు తీరింది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు రావటంతో మే నెల వరకు ఆ హడావుడి నడిచింది. ఆ తర్వాత పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు కదిలింది. వార్డుల విభజన, ఓటర్ల జాబితా తయారీ సంగతి కాస్త పక్కన పెడితే ఎన్నికల్లో రిజర్వేషన్ల అమలుపై తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉంటుందన్న ఉత్కంఠ నెలకొంది. గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన, బీసీలకు ఓటర్ల సంఖ్య ఆధారంగా రిజర్వేషన్లను 5 ఏళ్ల నుంచి 10 ఏళ్లకు పెంచుతూ చట్టం చేసింది. ప్రస్తుతం బీసీ ఓటర్ల సంఖ్య పెరగటంతో బీసీ కులగణన చేపట్టి దాని ఆధారంగా రిజర్వేషన్లలో మార్పులు చేయాలని ఆ వర్గం నుంచి ఒత్తిడి పెరిగింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో బీసీ కులగణన రిజర్వేషన్ల మార్పునకు తగిన సమయం లేకపోవడంతో పాత విధానంలోనే ఎన్నికలు నిర్వహించే అవకాశాలున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. మరి దీనిపై సర్కారు ఎప్పుడు ఓ స్పష్టమైన ప్రకటన చేస్తుందన్నది ఆసక్తికరంగా, అంతకుమించి ఉత్కంఠంగా మారింది.
ఇదే వాల్టి INSIDE STORY. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.